Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty five January twenty first. Today current affairs headlines. మీరందరూ పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నారు, అలాగే constable మెయిన్స్ ఉంది కావున ఈ సమయంలో కరెంట్ అఫైర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. మనకి ఆరు నెలల కరెంట్ అఫైర్స్ బుక్ అవైలబిలిటీగా ఉంది మన ఇన్స్టిట్యూట్ నుంచి. కరెంట్ అఫైర్స్ బుక్స్ మీరందరూ ఉపయోగించుకుంటే చాలా చాలా ప్లస్ అవుతుంది. కరెంట్ అఫైర్స్ అనేది మనకి జాబ్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్ గుర్తుపెట్టుకోవాలి. కరెంట్ అఫైర్స్ ఎలా ప్రిపేర్ అవుతూ ఉండాలి, మ్యాచింగ్ ఆఫ్ the following అడగవచ్చు, వాడు ఏ విధంగా అడిగినా మనం చేయగలగాలి. ఓకేనా? ఈరోజు మనకున్న current affairs January twenty first headlines గమనిద్దాం ఒకసారి. ఫస్ట్ మనం మనం గమనిస్తే రెండు వేల ముప్పై నాటికి ఈవీలు యాభై శాతము మన భారతదేశంలో, అంటే ఎలక్ట్రానిక్ వెహికల్, ఒక ఎలక్ట్రానిక్ వాహనాలను గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ భారత వృద్ధి రేటు ఆరు పాయింట్ ఏడు శాతం అంట. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఆరు పాయింట్ ఏడు శాతంగా ఏ సంస్థ వారు అంచనా వేస్తారనేది మాట్లాడదాం. ఓకేనా? నెక్స్ట్ ఉత్తరాఖండ్లో యూసీసీ నిబంధనలకు ఆమోదము. యూసీసీ అంటే యూనిఫామ్ సివిల్ కోడ్, ఉమ్మడి పౌరస్మృతి అని పిలుస్తాం నాన్న. ఏ ఆర్టికల్ చెప్తుంది? దేశంలోనే తొలిసారిగా ఏ రాష్ట్రం ఆమోదించింది? ఉత్తరాఖండ్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ ఇండోనేషియాను వణికిస్తున్న ఒక అగ్నిపర్వతం వార్తలో ఉంది, active volcano. Next Young India project వ్యవస్థాపకుడు కన్నుమూత అనేది వార్తలో ఉంది నాన్న, ఉపయోగించుకోవాలి. నెక్స్ట్ ప్యారిస్ ఒప్పందం నుంచి వైదొలుగున్న అమెరికా. ప్యారిస్ అగ్రిమెంట్ రెండు వేల పదిహేనులో జరిగింది. ప్యారిస్ అగ్రిమెంట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఇటీవల కాలంలో ఏ దేశం వైదొలిగింది అంటే అమెరికాని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకున్న హెడ్లైన్స్. అంటే ఫస్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే రెండు వేల ముప్పై నాటికి ఈవీలు యాభై శాతం, పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా భారతదేశంలో కర్బన ఉద్గారాల శాతాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో లేటెస్ట్గా కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి ఒక అనౌన్స్మెంట్ చేశారన్న. రెండు వేల డెబ్బై నాటికి మనం జీరో కార్బన్ ఎమిషన్స్, రెండు వేల డెబ్బై నాటికి ప్రపంచంలోనే భారతదేశం కూడా కర్బన ఉద్గారాలు తగ్గించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నాం, ఎలక్ట్రానిక్ వాహనాలు ఇవన్నీ వాడాలనే ఉద్దేశంతో రెండు వేల ముప్పై నాటికి దాదాపుగా యాభై శాతం యాభై శాతం ఎలక్ట్రానిక్ వాహనాలే వాడాలి. అయితే ఎలా వాడితేనే మనము రెండు వేల డెబ్బై నాటికి కర్బన ఉద్గార సున్నా కర్బన ఉద్గారాల శాతానికి మనం రాబోతున్నాం అనేది అనౌన్స్మెంట్ చేస్తారు నాన్న. చూద్దాం. కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ప్రకటించారు. ఓకేనా? రెండు వేల డెబ్బై నాటికి కర్బన ఉద్గారాలు నెట్ జీరో స్థాయికి తీసుకురావడము. అలా తీసుకురావాలంటే ప్రజలు మనం ఏం చేయాలి? పర్యావరణానికి ఎటువంటి ఆటంకం లేని వాహనాలు నడపాలి. ఓకేనా?
Society of Indian automobile automobile manufacturers, దీన్ని ఎస్ఐఏఎం అని పిలుస్తారు. గుర్తుపెట్టుకోవాలి, S I A M abbreviation Society of Indian Automobile Manufacturers factors ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ సదస్సులో పాల్గొన్నారు. ఎవరు అంటే కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారు ప్రకటించారు. ఈ సమావేశంలో పాల్గొని దాని గురించి మాట్లాడారు. ఓకేనా? అంటే ఇటీవల కాలంలోనే మన ప్రపంచంలో కర్బన ఉద్గారాలు తగ్గించాలని చాలా అంటే చాలా ఒప్పందాలు జరిగాయి. అంటే ఉదాహరణకి COP summit, conference of parties. Conference of parties యొక్క ముఖ్య ఉద్దేశం అన్ని దేశాలు కర్బన ఉద్గారాల శాతాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో అగ్రిమెంట్ రెండు వేల పదిహేనులో జరిగింది నాన్న, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడితే భారత వృద్ధి రేటు ఆరు పాయింట్ ఏడు శాతం. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఆయా సంస్థలు అంచనా వేస్తూ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి అంచనా వేస్తూ ఉంటాయి ఆయా సంస్థలు, ఆయా బ్యాంకులు. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నాన్న, వృద్ధి రేట్లు ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు చూసుకోవాలి, మారుతూ ఉంటాయి. ఓకేనా? గ్యారంటీగా మనకి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయి. ఏ సంస్థ అంచనా వేసింది, ఎంత శాతం ఉందో గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పుడు భారతదేశం యొక్క వృద్ధి రేటుని ఆరు పాయింట్ ఏడు శాతంగా ఏ సంస్థ అంచనా వేసింది అంటే ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్. గతంలో ఏడు శాతం అని మాట్లాడుకున్నాం, ప్రజలను తగ్గించింది ఆరు పాయింట్ ఏడు శాతానికి. ఓకేనా? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మరియు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి ఎంత శాతంగా అంచనా వేసింది? ఆరు పాయింట్ ఏడు శాతం ఎస్టిమేషన్ చేసిందన్న. ఇదే సమయంలో ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, అంతర్జాతీయ ద్రవ్యనిధి అని పిలుస్తాం, రెండు వేల ఇరవై ఆరు వరకు అంట భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు శాతం ఉండవచ్చని చెప్పింది ఐఎంఎఫ్. తెలుసు కదా మీకు. వరల్డ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్ ప్రజెంట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న వ్యక్తి ఎవరినన్నా అజయ్ బంగా. అజయ్ బంగా గారు పనిచేస్తున్నారు. ఈయన ఎన్నో ప్రెసిడెంట్ అన్న? Fourteenth president. ఇక్కడ మనం గమనించవలసింది వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్ ఏమని పిలుస్తారు? వరల్డ్ బ్యాంక్ని, ఐఎంఎఫ్ని బ్రిటన్ ట్విన్స్ అంటారు మా. బ్రిటన్ అండ్ ట్విన్స్, ట్విన్స్ అని పిలుస్తారు ఈ రెండు సంస్థలని. ఈ రెండు బ్యాంకులే కావున ఈ రెండేక ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే వాషింగ్టన్ డీసీ, అంటే అమెరికాను గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ఆయా సంస్థలు అంచనా వేస్తే భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని కొన్ని సంస్థల గురించి మాట్లాడదాం నాన్న. పిక్కీ అనే సంస్థ, పిక్కీ అనే సంస్థ భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని twenty twenty four twenty twenty five ఇయర్కి ఎంత శాతంగా అంచనా వేసింది? ఆరు పాయింట్ నాలుగు శాతంగా అంచనా వేసిందన్న. ఇదే సమయంలో S B I, State Bank of India, భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఎంతగా అంచనా వేసిందన్న? ఆరు పాయింట్ మూడు శాతం అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇదే సమయంలో మనం మాట్లాడితే ప్రపంచ అంటే ప్రపంచ జీడిపి వృద్ధి రేటు, ప్రపంచ జీడిపి వృద్ధి రేటునైతే యుఎన్ఓ అండ్ యుఎన్ఓ రెండు పాయింట్ ఎనిమిది శాతంగా అంచనా వేసింది ప్రపంచ జీడిపి మొత్తం. అదే యుఎన్ఓ భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఎంతగా అంచనా వేసింది నాన్న అంటే సిక్స్ పాయింట్ సిక్స్గా అంచనా వేసింది. గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా ఉత్తరాఖండ్లో యూసీసీ నిబంధనలకు ఆమోదము. ఉత్తరాఖండ్ రాష్ట్రము స్వతంత్ర అనంతరము after Independence Day first U C C state uniform civil code, మన తెలుగులో ఉమ్మడ పౌరస్మృతి అంటాం. ఉమ్మడ పౌరస్మృతి ఉమ్మడ పౌరస్మృతి గురించి భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ పేర్కొంటుందంటాడు? ఆర్టికల్ ఫార్టీ ఫోర్ నాన్న. ఉమ్మడ పౌరస్మృతి అంటే నాన్న ఇక్కడ మనం గమనించవలసిన విషయం ప్రధానంగా ఏంటి అంటాడు అంటే కులం మతంతో సంబంధం లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించడం. అంటే కులంతో కానీ మతంతో సంబంధం లేకుండా ఆయా రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూ ఉంటారు. క్యాస్ట్ ఫీలింగ్ కానీ నెక్స్ట్ మతంతో సంబంధం ఉండవు నాన్న, ఓకేనా? అలా ఏ రాష్ట్రంలోకి వచ్చింది ఆ నిబంధనలు పాటిస్తున్నారంటే ఉత్తరాఖండ్ రెండు వేల ఇరవై ఐదు జనవరిని గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రజెంట్ ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి పుష్కర్ సింగ్ ధామి అమలు చేస్తున్నారు నాన్న. మరి స్వతంత్ర భారతదేశంలో పౌరులందరికీ ఒకే తరహా చట్టాలను అమల్లోకి తెచ్చిన రాష్ట్రము. అన్ని చట్టాలు సమానంగా సమానంగా వర్తిస్తూ ఉంటాయి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో. గతంలో స్వతంత్రానికి పూర్వం అయితే మాత్రం ఏ రాష్ట్రం అంటే గోవా. గోవా యూనిఫామ్ సివిల్ కోడ్ని స్వతంత్రానికి పూర్వం అమలు చేసిన రాష్ట్రం అయితే గోవాని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడైతే స్వతంత్ర అనంతరము ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా ఇండోనేషియాను ఇండోనేషియాను వణికిస్తున్న అగ్నిపర్వతము. ఇండోనేషియాను వణికిస్తున్న ఒక అగ్నిపర్వతం యాక్టివ్ వాల్కనో. మీకు మరలా మరలా చెప్తున్న యాక్టివ్ వాల్కనో క్రియాశీలక అగ్నిపర్వతాలు పోటీ పరీక్షలో గ్యారెంటీగా ఒక మార్కు వస్తుందన్న. ఇటీవల కాలంలో తరచూ బద్దలవుతున్న అగ్నిపర్వతాలు అడగొచ్చు. ఇండోనేషియాలో జస్ట్ ఇరవై రోజుల్లోనే వెయ్యి సార్లు విస్ఫోటం చెందింది, బ్లాస్ట్ అయిందన్న యాక్టివ్ వాల్కనో. అగ్నిపర్వతం పేరు గుర్తుపెట్టుకున్నాం. ఇండోనేషియా అంటేనే అగ్నిపర్వతాలు ఎక్కువగా బ్లాస్ట్ అవుతాయి గుర్తుపెట్టుకోవాలి. గతంలో మీకు చెప్పా చాలాసార్లు అగ్నిపర్వతాల గురించి. మరి ఇరవై రోజుల్లో వెయ్యి సార్లు విస్ఫోటం చెందిన ఈ అగ్నిపర్వతం పేరు మౌంట్ ఇబు అని గుర్తుపెట్టుకోవాలి. మౌంట్ ఇబు, ఓకేనా? ఇండోనేషియాలో కొన్ని అగ్నిపర్వతాల గురించి మాట్లాడదాం ఇక్కడ. మౌంట్ సెమురు కూడా ఇండోనేషియానా, మౌంట్ సెమురు, ఓకేనా? మౌంట్ సెమురు అన్న మౌంట్ ఇబు అన్న ఇండోనేషియా. అలాగే మౌంట్ సెనబాంగ్, మౌంట్ సెనబాంగ్ కూడా ఇండోనేషియా అని గుర్తుపెట్టుకోవాలి. మౌంట్ మెరాపి, మౌంట్ మెరాపి కూడా ఇండోనేషియా, ఓకేనా?
గుర్తుపెట్టుకో, అగ్నిపర్వతాలు యాక్టివ్ వాల్కనస్. ఎలాగా ఇటీవల కాలంలో కీలోవియా, ఈ కీలోవియా అగ్నిపర్వతం కూడా బ్లాస్ట్ అయింది. కీలోవియా అగ్నిపర్వతం ఏ దేశంలో బ్లాస్ట్ అయిందని అంటే యూఎస్ఏ అని గుర్తుపెట్టుకోవాలి, కీలోవియా. అలాగే రెగ్జానస్ అగ్నిపర్వతం, రెగ్జానస్ అగ్నిపర్వతం మీకు ఐడియా ఉంటుంది, ఐస్లాండ్, ఐస్లాండ్ చెప్పా బిఫోర్ మీకు. మౌంట్ సెమురు ఇండోనేషియా, ఇప్పుడు అయిందైతే mount Ibu. Next current affairs మా యంగ్ ఇండియా ప్రాజెక్టు వ్యవస్థాపకుడు కన్నుమూత. ఇటీవల కాలంలో వ్యక్తులు వారి యొక్క మరణాలు చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. వారి యొక్క ప్రాధాన్యత ఏంటి, ఆ వ్యక్తి పేరు ఏం పేరు, వీలుంటే ఎప్పుడు మరణించారనేది జస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు యంగ్ ఇండియా ప్రాజెక్ట్ వ్యవస్థాపకుడు కన్నుమూత అనేది వార్తల్లోకి వచ్చింది. ఆయన పేరమ్మా నరేంద్ర సింగ్ బేడి, తొంభై నాలుగు సంవత్సరాల వయసులో చనిపోయారు నాన్న. ఓకేనా. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై సెప్టెంబర్ పన్నెండున సెప్టెంబర్ పన్నెండున యంగ్ ఇండియా ప్రాజెక్ట్ని స్థాపించారు. ఈయన ఈ ప్రాజెక్ట్ ద్వారా నిరుపేద ప్రజలకు అనేక అనేక ఉపాధి అవకాశాలు కల్పించేవారు. ఓకే, నిరుపేద ప్రజలకు నిరుపేద ప్రజలకు అనేక ఉపాధి అవకాశాలు కల్పించేవారు ఎవరు అంటే ఆయన పేరు నరేంద్ర సింగ్ బేడి అని గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో మరణించిన వ్యక్తులు మన్మోహన్ సింగ్ అవ్వచ్చు, శ్యామ్ బెనగల్ సినీ దర్శకుడు, ఇలా ఎవరైతే మరణించారో వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి. రతన్ టాటా వారికి వచ్చిన అవార్డ్స్ ఏమైనా ఉన్నాయా, వారి ఇంపార్టెన్స్ కూడా చూసుకోవాలి నాన్న. ఓకేనా. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా ప్యారిస్ ఒప్పందం నుంచి వైదొలగనున్న అమెరికా వైదొలగనున్న అమెరికా. అసలు ప్యారిస్ అగ్రిమెంట్ అంటే రెండు వేల పదిహేనులో దాదాపుగా వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ దీనిపైన అగ్రిమెంట్ పైన సంతకాలు చేశాయి. ఈ ఒప్పందం ప్రధాన ఉద్దేశం జీరో కార్బన్ ఎమిషన్స్, కర్బన ఉద్గారాలు తగ్గించాలి, ఉష్ణోగ్రతలను కూడా తగ్గించాల ఉద్దేశంతో రెండు వేల పదిహేనులో జరిగింది. ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్గా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చారు కదా, ఈ సమయంలోనే ప్యారిస్ అగ్రిమెంట్ నుంచి అమెరికా బయటికి వెళ్ళిపోతుంది. ఓకేనా. అంటే వాతావరణ మార్పులకు సంబంధించి కీలకమైన ప్యారిస్ ప్యారిస్ ఒప్పందం ప్యారిస్ ఒప్పందం నుంచి అమెరికా వైదొలగనుంది. ఓకేనా. ఇటీవల కాలంలో ఏ దేశం వైదొలిగిందంటే అమెరికా గుర్తుపెట్టుకోవాలి. ప్యారిస్ అగ్రిమెంట్ మనకి రెండు వేల పదిహేనులో జరిగింది ఈ ఒప్పందం. దాదాపుగా నూట తొంభై ఐదు దేశాలు సంతకాలు చేస్తే మీకు కాఫ్ సమిట్ అంటారు. కాఫ్, ఈ కాఫ్ సమిట్ ముఖ్య ఉద్దేశం కూడా దేనికోసం అంటే కర్బన ఉద్గారాల గురించి వాతావరణంలో మార్పులు తీసుకురావడం కోసం నాన్న ఈ కాఫ్ సమిట్.
ఈ కాఫ్లో దాదాపుగా వన్ నైంటీ సెవెన్ కంట్రీస్ ఉన్నాయి. One ninety seven countries. లేటెస్ట్గా కాఫ్ ట్వంటీ నైన్ సమ్మిట్ కూడా జరిగింది. అజర్బైజాన్ రాజధాని బాకులో జరిగింది. అజర్బైజాన్ రాజధాని బాకులో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండు నుండి నవంబర్ ఇరవై రెండు వరకు జరిగింది కాఫ్ ట్వంటీ నైన్ సమ్మిట్, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా. సైన్స్ పట్ల ప్రజా విశ్వాసంలో భారత స్థానం. అంటే సైన్స్ ప్రపంచవ్యాప్తంగా కాదు, భారతదేశంలో కూడా సైన్స్ మీద చాలామందికి అవగాహన ఉంది. సైన్స్ శాస్త్రవేత్తలని మర్యాదపూర్వకంగా కలుస్తారు. వారికి అవగాహన ఏంటి, వారి ఉద్దేశం ఏంటి తెలుసుకుంటున్నాం. సైన్స్ అన్ని విధాలుగా డెవలప్మెంట్ అవుతుంది భారతదేశంలో కూడా. ఉదాహరణకి సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకుంటే పిఎస్ఎల్వి కానీ జిఎస్ఎల్వి కానీ ఇస్రో అనేక అనేక అద్భుతమైన ప్రయోగాలు చేస్తుంది. శాస్త్రవేత్తలు అంటే మంచి ఆలోచనలతో ఉన్నారు నాన్న. సైన్స్ పైన అవగాహన కలిగిన వ్యక్తులు మరియు దేశాల్లో మరి ఇండియా ఎన్నో ప్లేస్లో ఉంది, ఫస్ట్ ప్లేస్ ఏముందని గుర్తుపెట్టుకోవాలి. అంటే శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల విశ్వాసంలో మొదటి స్థానము ఈజిప్ట్ ఉందమ్మా. అంటే సైన్స్ పైన అవగాహన లేదా విశ్వాసం కలిగిన వ్యక్తుల్లో లేదా దేశాల్లో ఫస్ట్ ప్లేస్ ఏముందంటే ఈజిప్ట్. రెండవ స్థానంలో భారత్, మన ఇండియా ఉంది నాన్న. మరి ఆస్ట్రేలియా ఐదవ స్థానము, బంగ్లాదేశ్ ఆరవ స్థానంలో ఉంది. ఇదే సమయంలో న్యూజిలాండ్ తొమ్మిదో ప్లేస్లో ఉంది, అమెరికా పన్నెండవ స్థానంలో ఉంది. ఓకేనా? సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడితే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారము. డొనాల్డ్ ట్రంప్ అమ్మ నిన్నటి రోజున రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారు. అమెరికాకు నలభై ఏడో ప్రెసిడెంట్గా, ఫార్టీ సెవెన్ ప్రెసిడెంట్గా ట్రంప్ రెండవసారి ప్రమాణ స్వీకారం చేస్తారు. అయినా రెండు వేల పదిహేడులో తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. పదిహేడులో అమెరికాకు నలభై ఐదవ అధ్యక్షుడిగా, నలభై ఆరు మనకి జో బైడెన్ వచ్చారు తర్వాత. ఇప్పుడు నలభై ఏడో ప్రెసిడెంట్గా ట్రంప్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ సమయంలో ఈయన ఈ ప్రమాణ స్వీకారం సమయంలో దాదాపుగా ఆయన ఏజ్ అమ్మ సెవెంటీన్ ఎయిట్ ఇయర్స్, అంటే seventeen eight seventy eight years. అద్భుతమైన స్టెప్లు కూడా వేస్తాడు. ఈ ప్రమాణ స్వీకారం సమయంలో డ్యాన్స్ కూడా వేస్తాడు నాన్న, గుర్తుపెట్టుకోవాలి ట్రంప్. ఆ స్టెప్లు ఇక్కడ మనం మాట్లాడలేము. కానీ అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున. చూద్దాం కొన్ని విషయాలు. అంటే వాషింగ్టన్ క్యాపిటల్ హిల్లోని రోటుండా ఇండోర్లో, ఓకే రోటుండా ఇండోర్లో రెండవసారి ప్రమాణ స్వీకారము.
మరి ఆయన ఒక సైనిక విమానం పైన బయలుదేరాడు నాన్న ప్రమాణ స్వీకారం చేయడానికి. ఆ విమానానికి ఏమని పేరు పెట్టారంటే ట్రంప్ నలభై ఏడో ప్రెసిడెంట్కి వచ్చారు కదా, ఈ సమయంలో అంటే special air mission, okay special air mission forty seven, ఆ సైనిక విమానానికి ఏమని పేరు పెట్టారు? Special air mission forty seven. Trump ప్రమాణ స్వీకారానికి వెళ్ళిన విమానానికి ఏమని పేరు పెట్టారు? Special air mission forty seven. మరి క్యాపిటల్ హిల్ లేదా క్యాపిటల్ భవంతిలో భవంతిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు రొనాల్డ్ రేగాన్ రెండవ అంటే రొనాల్డ్ రేగాన్ రెండవసారి. ఇక్కడ చిన్న మాట, ఎందుకంటే క్యాపిటల్ హిల్ లేదా క్యాపిటల్ భవంతిలో గతంలో ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రొనాల్డ్ రేగన్, ఆయన రెండవసారి అధ్యక్షుడు అయినప్పుడు చేస్తారు. దాదాపుగా మరలా ఫార్టీ ఇయర్స్ తర్వాత ఫార్టీ ఇయర్స్ తర్వాత మరలా ఇదే భవంతిలో ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి ఎవరంటే ట్రంప్. యాక్చువల్గా అమెరికా ప్రెసిడెంట్స్ మొత్తం బయట ఆవరణంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ తర్వాత క్యాపిటల్ హిల్ లేదా క్యాపిటల్ భవంతిలో ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి ట్రంప్ అని గుర్తుపెట్టుకోవాలి. గతంలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎవరు? రొనాల్డ్ రేగన్, ఆయన కూడా రెండవసారి ప్రధాని అయినప్పుడు ప్రెసిడెంట్ అయినప్పుడు చేశారు. మరి ఇక్కడ ట్రంప్ ఏమని ప్రమాణ స్వీకారం చేశారు, ఏ పేరుతో అంటే నెక్స్ట్ అమెరికా ఫస్ట్ నినాదంతో. అంటే అమెరికాలో వలసల్ని అంటే అక్రమ వలసలు ఎవరైనా వస్తే వాటిని అరికట్టడమే టార్గెట్, అక్రమ వలసలను అరికట్టడం అనే ప్రధాన టార్గెట్ పెట్టుకున్నారు ఆయన. మరి ఇప్పుడు ట్రంప్ చేత ప్రమాణ స్వీకారం చేయించిన వ్యక్తి అమెరికా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. నెక్స్ట్ అమెరికా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పేరు జస్టిస్ జాన్ రాబర్ట్స్. మరి అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్, జేడి వాన్స్ నన్ను మరి ఈయన భారతదేశానికి చెందిన అల్లుడని కూడా మాట్లాడుకున్నాం. జేడి వాన్స్ ఉపాధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారము. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా ఖోఖో ప్రపంచ కప్పు. ప్రపంచంలోనే తొలిసారిగా ఖోఖో వరల్డ్ కప్పు భారతదేశంలో జరిగింది. ఇక్కడ ఇంపార్టెన్స్ ఏంటంటే భారతదేశమే విజేత, మహిళలు పురుషులు కూడా రెండు కూడా మనమే విజేతగా నిలిచాం. మన ఇండియాలో జరిగింది. ఎస్ అనుకున్నాం మనం గ్యారెంటీగా విజయం సాధిస్తామని. విజేత అవ్వాలంటే కష్టపడితే ఆటోమేటిక్గా అవుతాం నాన్న. అంటే ఖోఖో ప్రపంచ వరల్డ్ కప్ ఇండియా రికార్డ్ సాధించింది. ఇక్కడ చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు నాన్న. పురుషుల జట్లు ఇరవై పాల్గొన్నాయి, మహిళల జట్లు పంతొమ్మిది. గతంలో పురుషుల జట్లు ఇరవై ఒకటి అనేవారు. ఫైనల్గా పురుషుల జట్లు ఇరవై, మహిళల జట్లు పంతొమ్మిది పాల్గొన్నాయి. మరి పురుషుల విజేత విజేత ఎవరు నాన్న? భారత్. ఏ ఏ దేశం పైన? నేపాల్ పైన. మహిళల విజేత కూడా భారతే, ఏ దేశం పైన? నేపాల్. అంతర్జాతీయ ఖోఖో ఫెడరేషన్ కే ఐకేకేఎఫ్ ఇంటర్నేషనల్ ఖోఖో ఫెడరేషన్ను రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటు చేస్తారు.
ప్రజెంట్ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి సుధాంశు మిట్టల్, మన ఇండియా వ్యక్తి. అంతర్జాతీయ ఖోఖో ఫెడరేషన్ యొక్క ప్రెసిడెంట్గా ఎవరు ఉన్నారమ్మా? సుధాంశు మిట్టల్. ఓకే, మరి ఎప్పుడు జరిగింది, ఎంతవరకు జరిగింది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుండి పంతొమ్మిది వరకు జరిగింది ఇండియాలో. ఇండియాని గుర్తుపెట్టుకోవాలి, విజేత కూడా ఇండియా. మరి ఇక్కడ గమనిస్తే నాన్న అంతర్జాతీయ ఖోఖో ఫెడరేషన్ అధ్యక్షుడు సుధాంశు మిట్టల్ ఉన్నారు కదా, అదే ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి అయితే జైసా ఉన్నారు ప్రెసిడెంట్గా. అదే ఐఓసి అయితే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ అంటే థామస్ బాచ్ ఉన్నారమ్మా, థామస్ బాచ్. ఓకే, అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, ఏపీ సేవాధికార సంస్థ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, దీన్నే మనం ఎగ్జిక్యూటివ్ చైర్మన్ ఈసీ అని పిలవచ్చు. ఎగ్జిక్యూటివ్ చైర్మన్ ఈసీకి ఎవరు వచ్చారు? జస్టిస్ రవినాథ్ తెలహారి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో సీనియారిటీలో ఉంటారు కదా, హైకోర్టు న్యాయమూర్తులు ఉంటారు కదా, సీనియారిటీలో ప్రధాన ఫస్ట్ వ్యక్తి అయితే ప్రధాన న్యాయమూర్తిగా ఉంటారు. సెకండ్ పర్సన్ ఉన్నారు కదా, ఈ సెకండ్ పర్సన్నే ఎగ్జిక్యూటివ్ చైర్ చైర్మన్ ఈసీగా నియమించారు. ఆయన వ్యక్తి ఎవరంటే జస్టిస్ రవినాథ్ తెలహరి. రవినాథ్ తెలహరి ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ యొక్క హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్. ధీరజ్ సింగ్ ఠాకూర్ అంటే సీనియారిటీలో ఫస్ట్ వ్యక్తి ఏముంటారంటే ఫస్ట్ వ్యక్తి ప్రధాన న్యాయమూర్తిగా ఉంటారు, సెకండ్ పర్సన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉంటారు. వచ్చిన వ్యక్తి రవినాథ్ తెలహరి అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించి. అదే హైకోర్టు అంటే హైకోర్టు సంబంధించింది. అదే సుప్రీంకోర్టు అయితే దేశంలో ఒకటే ఉంటుంది కదా, సుప్రీంకోర్టులో కూడా సేమ్ అంతేనా. అంటే సుప్రీంకోర్టులో సీనియారిటీగా ఉన్న ఫస్ట్ వ్యక్తిని ప్రధాన న్యాయమూర్తిగా ఉంటారు. సీనియారిటీలో రెండవ వ్యక్తిని ఏమని పిలుస్తారంటే నలస అని పిలుస్తారు. నలస సీనియారిటీలో రెండవ పర్సన్. ఓకే, నలస. ఆయన ప్రజెంట్ ఎవరున్నారంటే B R Gavai. B R Gavai. Okay, supreme court సంబంధించి. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, పాకిస్తాన్లో అతిపెద్ద విమానాశ్రయము. పాకిస్తాన్లో అతిపెద్ద విమానాశ్రయము ఏ దేశం సహకారంతో ఏర్పాటు చేస్తుందంటే చైనా దేశం సహకారంతో. అంటే చైనా వారు అమౌంట్ ఇస్తే పాకిస్తాన్లో ఏర్పాటు చేస్తున్నారు. ఓకేనా, అంటే China Pakistan economic corridor project, దీన్ని సిపిఈసి అంటారు. అంటే China China Pakistan economic corridor corridor కింద దీన్ని ఏర్పాటు చేశారమ్మ విమానాశ్రయాన్ని. దాని పేరు ఏం పేరు అంటే గాద్వార్ అంతర్జాతీయ విమానాశ్రయం. క్వశ్చన్ అడగవచ్చు, గాద్వార్ అంతర్జాతీయ విమానాశ్రయం ఏ దేశంలో ఉంది అంటే పాకిస్తాన్. పాకిస్తాన్ ఏ ప్రాంతంలో ఏర్పాటు చేశారంటే బలూచిస్తాన్ ప్రావిన్స్లో.
బలూచిస్తాన్ ప్రావిన్స్లో నిర్మించారు దీన్ని. ఓకేనా? అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అన్న చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెన్స్ అంటే భారతదేశ ఆర్మీ వారు, ఇండియన్ ఆర్మీ వారు ఒక రికార్డు సాధించారు. దాదాపుగా ముప్పై మూడు గిన్నిస్ రికార్డు సొంతం చేసుకున్నారు ఇండియన్ ఆర్మీ వారు. అంటే కదిలే బైకుల పైన ఏడు బైకుల పైన ఏడు బైకుల పైన సైనికులు నిలబడి ఒక రికార్డు సాధించారన్న చాలా అద్భుతం ఇది. దానికి ఏమని పేరు పెట్టారంటే నా డేర్ డేవిల్స్ ప్రపంచ రికార్డ్, ప్రపంచంలో రికార్డ్ ఇండియన్ ఆర్మీ నాన్న డేర్ డేవిల్స్. గమనించాలి. అతిపెద్ద మానవ పిరమిడ్ ఆకారంతో ఘనత ఇక్కడ కనిపిస్తుంది కదా. భారత జాతీయ జెండాను పట్టుకున్నాన, ఇది భారతీయ గొప్పతనం. నెక్స్ట్ అతిపెద్ద మానవ పిరమిడ్ ఆకారంతో ఘనత. భారత ఆర్మీకి చెందిన డేర్ డేవిల్స్ బృందము డేర్ డేవిల్స్ బృందం సరికొత్త రికార్డు నెలకొల్పింది. అంటే కదిలే మోటార్ బైకులపైన అతిపెద్ద మానవ పిరమిడ్ రూపంతో రూపంతో అరుదైన ఘనతను సాధించింది. ఎక్కడ అంటే ఢిల్లీలోని కర్తవ్య పథ్, ఢిల్లీలోని కర్తవ్య పథ్ దగ్గర దాదాపుగా ఏడు బైకుల పైన నలభై మంది, ఓకే నలభై మంది సైనికులు నిలబడరమ్మా, ఫార్టీ మెంబర్స్, నలభై మంది సైనికులు నిలబడి ఇరవై పాయింట్ నాలుగు అడుగుల ఎత్తుతో హ్యూమన్ పిరమిడ్ ఆకారాన్ని కళ్ళకు కట్టుకట్టినట్టుగా చూపించారు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే దాదాపుగా ముప్పై మూడు ప్రపంచ రికార్డులు సాధించారమ్మా. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అంటే ఇటీవల కాలంలో డేర్ డేవిల్స్ ప్రపంచ రికార్డు ఎవరు సాధించారు? ఇండియన్ ఆర్మీ వారు అతిపెద్ద మానవ పిరమిడ్ ఆకారంతో ఎక్కడ? కర్తవ్య పథ్ సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.